అందరికీ నమస్కారం. సూది దారం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో ఏంటంటే 200 నోట్లతో దండ అనేది ఎలా కట్టాలో చూపిస్తాను. ఈ దండ ఏ దేవుడికి వేస్తే ఏ ఫలితం వస్తుందో చెప్తాను ఈ వీడియోలో అయితే. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ దండ అయితే వెంకటేశ్వర స్వామికి అయితే వెయ్యాలండి. ఎందుకంటే మనసులో అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి, తప్పకుండా నెరవేరుతాయి అన్నమాట. ఈ దండ వెంకటేశ్వర స్వామికి అయితే వెయ్యాలి ఒక శనివారం. ఇప్పుడు మనం 200 నోట్లు అయితే తీసుకుందామండి. ఎందుకంటే నక్షత్రాలు 27 కదా, అందుకని 27 నోట్లు అయితే తీసుకున్నాను నేను. ఈ 200 నోట్లు కొత్త నోట్లు ఉంటే తీసుకోండి, చాలా మంచిది. పాత నోట్లు అయినా పర్వాలేదు, ఏ నోట్లు వేసినా పర్వాలేదు. ఇప్పుడు నోట్లు అనేవి ఈ మధ్య గ్యాప్లోనే మనం సూదితో కుట్టాలండి, ఇంకెక్కడ కుట్టినా చల్లదనమాట. అందుకని అదే గ్యాప్లో మనం కుట్టుకొని దండగా కుట్టాలి. సూది దారం తీసుకోండి. తర్వాత ఏమో ఈ నోట్లు ఇటు నుంచి కుడితే ఏంటంటే రివర్స్లో వస్తాయన్నమాట. అందుకని మనం ఏంటంటే తిరిగేసి కుట్టాలి. తిరిగేసి కుడితే దండ ఈజీగా దండ కట్టేయచ్చు అనమాట. సూదిలోకి దారం అయితే చాలా ఎక్కువ తీసుకోవాలండి. 3 మూరల దారం అయితే నేను తీసుకున్నాను. ఎందుకంటే మనకి 27 నోట్లు పట్టే విధంగా ఒకే దండగా కట్టాలి కదా, అదే మధ్య మధ్యలో అటాచ్ చేసుకుంటే చాలా కష్టం అవుతుంది. అందుకని నేను ఎక్కువ దారం తీసుకున్నాను. ఈ దారం చిక్కు పడకుండా జాగ్రత్తగా వెనక నుంచి నోట్లు ఇలా అన్నీ ఒకే సైడ్ తిప్పుకొని ఒకే సైడులా కట్టేసుకోవాలి దండ అనేది. ఒక్కొక్క నోటు ఇలా కింద నుంచి సూది పెట్టి పైనుంచి తీసి ఇలా జాగ్రత్తగా దారం చివరి వరకు నీట్గా చిక్కు పడకుండా ఒక్కొక్క నోటు ఎక్కించుకోవాలి సూదిలోకి ఇలా అనమాట. దారంలోకి ఇలా దండ అన్నది ఇలా కట్టేసుకోవాలన్నమాట. ఈ దండ వేయడం వల్ల ఏంటంటే మనసులో ఎటువంటి కోరిక ఉన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, పిల్లలు పెళ్లి చేయాలన్నా, లేదా మంచి సంబంధం కుదరాలన్నా, లేదా విద్యార్థులు చదువులో అభివృద్ధి చెందాలన్నా, ఇలా మన కోరికలు అయితే ఉంటాయి కదండి. ఇవి ప్రయత్న లోపం లేకుండా చేసి మనం ప్రయత్నం మనం చేస్తూ స్వామివారికి ఈ దండ సమర్పిస్తే తప్పకుండా మన కోరికలు ఏవైతే నెరవేరుతాయండి. వెంకటేశ్వర స్వామికి కానీ అలవేలు మంగ ఫోటోకి కానీ వేయండి, లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీమాత ఫోటోకు వేసినా చాలా మంచిది. ఇది ఇంట్లో కూడా వేసుకోవచ్చు, లేదా టెంపుల్లో ఇచ్చినా ఇంకా మంచిది. ఎలా చేసుకున్నా మంచిదే. ఇలా 7 వారాలు చేస్తే ఇంకా మంచిది. 5లు, 10లు, 100లు, 200, 500 ఇలా అనమాట. ఇలా 7 వారాలు వస్తాయి అన్నమాట. స్వామివారికి అయితే ఈ దండని ఒక శనివారం అయితే వేయాలండి. ఆదివారం మళ్ళీ తీసేయచ్చు అనమాట. శనివారం వేసి స్వామికి తేనె నైవేద్యం పెడితే ఎంతో మంచిది. ఇలా ఈ దండ స్వామివారికి వేసిన ఆ వారం అంతా చాలా మంచి జరుగుతుందండి. మనకి కోరికలు ఏవి మొక్కుకోపోయినా మామూలుగా స్వామివారికి సమర్పించినా చాలు, ఆ వారం అంతా పాజిటివ్గా ఉంటుంది. మనకి నచ్చిన విషయాలు అయితే జరుగుతూ ఉంటాయి. చాలా మంచి జరుగుతుంది ఆ వారం అంతా. ఇలా ఏ నోటులతో అయినా స్వామివారికి అయితే తప్పకుండా నోట్ల దండ అయితే సమర్పించండి ఒకసారి అయితే.
మన నోట్ల దండ కట్టడం అయితే అయిపోతుందండి. చూసారా, ఇలా చిక్కు పడకుండా నీట్గా జాగ్రత్తగా అరేంజ్ చేసుకోవాలన్నమాట. నోట్లన్నీ కట్టేసుకోవాలన్నమాట. 27 నోట్లు కట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ నోట్లు వేసిన తర్వాత ఈ డబ్బుల్ని ఏం చేయాలి అనే డౌట్ అయితే వస్తుంది కదా చాలామందికి. ఈ నోట్లు అయితే మనం ఇంటికి వాడేసుకోవచ్చండి. మనం ఇంట్లో ప్రొవిజన్స్ కానీ, ఏవైనా పిల్లల ఫీజు కట్టడానికి కానీ, ఏవైనా మంచి కార్యాలకు వాడితే చాలా విజయం లభిస్తుందండి. అంతేకాకుండా ఈ నోట్లు మళ్ళీ ఉంచి స్వామివారికి మళ్ళీ దండ కట్టి మళ్ళీ వేసుకోవచ్చు కూడా, దాచుకుని కూడా ఉంచుకోవచ్చు, లేదా ఏదైనా డొనేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలా వాడుకున్నా మంచిదే. ఈ నోట్లని మనం ఇంటికి వాడేసుకోవచ్చు అనమాట. ఇలా అనమాట. మన దండ కట్టడం అయితే అయిపోయింది చూసారా. ఇప్పుడు ఈ దండని రివర్స్లో జాగ్రత్తగా తిప్పుకొని ఉంచుకోవాలన్నమాట. నేనైతే ముందు రోజే కట్టేశాను. ముందు రోజు కట్టి ఉంచుకుంటే నీట్గా మరుసటి రోజు వేయడానికి బాగుంటుంది కదా, అందుకని. ఇప్పుడు ఈ నోట్ల దండ అనేది మనం జాగ్రత్తగా తీసి తిరిగేసి నీట్గా పెట్టుకొని ఉంచుకోవాలి. మరుసటి రోజు స్వామివారికి వేయాలన్నమాట. ఇప్పుడు నోట్ల దండంతా కట్టడం అయితే అయిపోయిందండి. ఇలా తిప్పి స్వామివారికి ఇలా ఫ్రంట్ సైడ్ వేయాలన్నమాట నోట్లు అనేవి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, నేను ఈ దండ అయితే స్వామివారికి అయితే ఇలా వేసాను అనమాట. స్వామివారి ఫోటో కన్నా దండ పెద్దదైంది కదా, ప్లాస్టర్స్ అయితే పైన అంటించాను. ఇలా అనమాట. ఇలా వేసి స్వామివారికి నమస్కరించుకోవాలి. స్వామివారి అనుగ్రహం మనందరికీ ఉండాలని కోరుకుంటూ thank you for watching my video.